మీరు ఎప్పుడైనా ఆలోచించారా, మహాలక్ష్మి మరియు మహాసరస్వతి మీ జీవితంలో శాశ్వతంగా వచ్చేస్తే మీ జీవితం ఎలా ఉంటుందో? ఊహించుకోండి, మీకు ఇలాంటి ఒక తంతు చెప్పేస్తే దాని ద్వారా ఈ ఇద్దరి రాక సాధ్యమవుతుంది. కానీ ఇక్కడ తంతు అంటే అసలు అర్థం ఏమాత్రం అంధకారమైన గదిలో కూర్చుని దీపం వెలిగించి మంత్రాలు జపించడం లేదా ఏదో జాదుటోనా చేయడం అని అనుకోకండి. లేదు, ఇక్కడ తంతు అంటే మీ జీవితంలోని జీవంతమైన అర్థం. అంటే మీ జీవితంలో ఏమి మంచి చెడు జరుగుతుందో, ఏ పరిస్థితుల్లో ఉన్నారో, ఎవరైనా సుఖంగా ఉన్నారా, దుఃఖంగా ఉన్నారా, ధనవంతుడా, నిర్ధనుడా, ఎవరి జీవితం అస్థిరంగా ఉంది లేదా రాబోయే సమస్యల ఆందోళనల్లో చిక్కుకున్నారా, ప్రస్తుతం ఏ స్థితిలో ఉన్నారో మీతో ఈ తంతు జరుగుతూనే ఉంది. కేవలం దీన్ని సరిగ్గా అర్థం చేసుకోవాలి. మీరు సరిగ్గా అర్థం చేసుకుంటే సరస్వతి మరియు లక్ష్మి స్వయంగా మీ జీవితంలో ప్రవేశించడం మొదలవుతుంది. అలాగని మీరు చాలా పెద్ద ధనవంతులు, ధనికులు, అంబానీ, అదానీ, మిట్టలు అవుతారని కాదు. మీకు మేము ఒక స్థిరమైన సమతల జీవితం జీవించే విధానం చెప్తాం. ఆధ్యాత్మికత లోపల సరస్వతి మరియు లక్ష్మీదేవిని మీ దగ్గరకు తెచ్చుకునే మార్గాలు ఏమిటో. అది నెమ్మదిగా పనిచేస్తుంది, కానీ పనిచేస్తుంది ఖచ్చితంగా. కానీ వీటిని పిలవడానికి ఈ వీడియోలో చాలా విషయాలు జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. రండి, ముందుగా ఒక లోతైన విషయం అర్థం చేసుకుందాం. డబ్బు ఏమిటి మరియు జ్ఞానం ఏమిటి? డబ్బు కేవలం కాగితం మాత్రమే కాదు, ఇది ఒక ప్రవహించే శక్తి, ఎప్పుడూ ఆగదు. ప్రతి ఒక్కరి దగ్గర నుంచి ప్రవహించి ముందుకు ప్రవహిస్తూనే ఉంటుంది. ఈ రోజు మీ దగ్గర ఉంది, రేపు మరొకరి దగ్గర ఉంటుంది. డబ్బు ఎవరి దగ్గరకు వచ్చినప్పుడు ఒక ప్రత్యేక ఉద్దేశ్యంతో వస్తుంది, తరువాత మరొకరి దగ్గరకు వెళ్తుంది, అక్కడ మరో ఉద్దేశ్యంతో వెళ్తుంది. ఇలా ప్రవహిస్తూనే ఉంటుంది, ఎక్కడా ఆగదు. అదేవిధంగా జ్ఞానం కూడా ప్రవహించే శక్తి. మీ దగ్గరకు వచ్చే ఏ జ్ఞానమైనా మీ దగ్గర శాశ్వతంగా ఉండదు, కానీ ఇతరులకు కూడా చేరుతుంది. ఇప్పుడు నేను మీతో పంచుకుంటున్న జ్ఞానం ఇది ముందుకు మీ జీవితంలో మరొకరికి వెళ్తుంది. ఈ విధంగా ఈ ప్రపంచంలో జ్ఞానమనే నది ప్రవహిస్తోంది. అంటే లక్ష్మీ మరియు సరస్వతి అంటే డబ్బు మరియు జ్ఞానం రెండు ప్రవాహమాన శక్తులు మీ దగ్గర నుంచి ప్రవహిస్తున్నాయి. కేవలం వీటిని మీ జీవితంలోకి తెచ్చుకోవడం మరియు మీ జీవితంలోకి తెచ్చుకోవాలంటే మీరు కూడా ప్రవహించాలి. పై విషయాలను లోతుగా అర్థం చేసుకోండి. నవరాత్రి పండుగ 9 రోజులుంటుంది. దీనిలో మొదటి 3 రోజులు మహాకాళీదేవికి, తర్వాత 3 రోజులు మహాలక్ష్మీదేవికి, చివరి 3 రోజులు మహాసరస్వతీదేవికి ఉంటాయి. తమస్, రజస్, సత్వ అంటే తామసిక, రాజసిక మరియు సాత్విక 3 గుణాలుంటాయి. మరియు ఈ 3 గుణాలను మీరు తెలుసుకునే ఉంటారు. మొదటి 3 రోజులు మహాకాళిని, తామసిక గుణంతో జత చేస్తారు. తర్వాత 3 రోజులు మహాలక్ష్మిని రాజసిక గుణంతో జత చేస్తారు. చివరి 3 రోజులు మహాసరస్వతిని సాత్విక గుణంతో జత చేస్తారు. ఈ విధంగా నవరాత్రిలో 9 రోజులుంటాయి. ఇప్పుడు ప్రశ్న వస్తుంది, వీటిని 3 3 రోజులతో ఎందుకు జత చేస్తారు? వీటిని అర్థం చేసుకునే ముందు తమస్, రజస్ మరియు సత్వ అంటే తామసిక, రాజసిక మరియు సాత్విక గుణాలు ఏమిటో అర్థం చేసుకోవాలి. మీరంటారు, ఇవన్నీ మాకు తెలుసు, ఫాల్తూ టైం వేస్ట్ చేశారు. కాని వాస్తవంగా మీకు తెలియదు. చాలామంది ఉన్నారు, కేవలం ఇతరులను చూసి చూసి పండుగలు జరుపుకుంటూనే ఉంటారు, కాని దానిలో దాగిన జ్ఞానాన్ని తెలుసుకోరు. సరే, ఈ 3 గుణాలు మన జీవంతమైన తంతు యొక్క ఆధారం. వీటిని తెలుసుకోకపోతే ముందుకు ఏమీ అర్థం కాదు. కాబట్టి ముందుగా సోఫాలో కూర్చోండి, రిమోట్ను మీ దగ్గర పెట్టుకోండి మరియు ప్రాక్టికల్ నాలెడ్జ్ తీసుకోండి. ముందుగా తమస్ అంటే తామసిక గుణం ఏమిటి ఊహించుకోండి. టీవీ ఆన్ చేసి సోఫాలో కూర్చున్నారు మరియు సైడ్లో రిమోట్ పెట్టేశారు. అలాగే మీ మనసులో 10-20 ఆలోచనలు తిరుగుతున్నాయి. టీవీలో ఏమి నడుస్తుందో మీకు బోధ కూడా లేదు. ఈ మధ్యలో మీ మనసులో మరో 10-20 ఆలోచనలు వచ్చేశాయి. కానీ టీవీ నడుస్తూనే ఉంది, పక్కన రిమోట్ పడి ఉంది మరియు మీకు తెలుసు రిమోట్ పక్కన ఉంది, మీరు ఛానల్ మార్చవచ్చు మరియు మీకు ఇష్టమైన ఏదైనా కొత్తది చూడాలనుకుంటే అది కూడా చూడవచ్చు. కానీ మీరు ఆలస్యంలో పడి ఉంటారు, మనసు రాదు. సాధ్యత ఉంది, మీరు రిమోట్తో ఛానల్ మార్చవచ్చు, కానీ ఆలస్యంలో పడి ఉన్నారు. ఇదే తమస్ అంటే ఆలస్యం. ఆలస్యం అంటే ఏదైనా జరిగే సాధ్యత ఉంది, కానీ ఇంకా జరగలేదు. ఎందుకంటే ఏదైనా చేస్తే ఆలస్యం పోతుంది. ఇదే ఆలస్యం, తమస్. ఇప్పుడు రజస్ అంటే రాజసిక గుణం ఏమిటి? మీరు లేచి రిమోట్ తీసుకున్నారు, ఇది రజస్. మీకు తెలుసు రిమోట్తో టీవీ ఛానల్ మార్చాలి. ఇప్పుడు మీరు తమస్ నుంచి రజస్కు వచ్చేశారు. అంటే మీ కార్యాలయ సాధ్యత ముందు ఉంది, అది మీ కార్యంతో మార్పయింది. అంటే ఈ క్రియ రజస్. చివరి సత్వ అంటే సాత్విక గుణం ఏమిటి? మీరు ఛానల్ మార్చేశారు మరియు మీకు ఇష్టమైన ఏదైనా ప్రోగ్రాం వస్తోంది. ఇక్కడ మీరు స్థిరమయ్యారు, మీ మనసులో మరేమీ ఆలోచనలు లేవు, మీరు టీవీలో చూపిస్తున్న ప్రోగ్రాంలో మునిగిపోయారు. ఇప్పుడు మీరు శాంతి, సుఖం, ప్రసన్నత, ఆనందంలోకి వెళ్ళిపోయారు. ఇదే సత్వ అంటే సాత్విక గుణం అంటారు. ఇప్పటి వరకు మీరు తామసిక, రాజసిక మరియు సాత్విక గుణాలు అర్థం చేసుకున్నారు కదా. ఇప్పుడు ఈ గుణాల లోతులోకి వెళ్దాం. టాపిక్ను బాగా అర్థం చేసుకోండి. తమస్, రజస్ మరియు సత్వకు కూడా 3 రకాలు ఉంటాయి. తమస్కు 3 భాగాలుంటాయి. తామసిక తమస్, రాజసిక తమస్ మరియు సాత్విక తమస్. ఇప్పుడు కొంచెం లోతుగా ఆలోచించండి. ఈ 3 గుణాలు ఒకే గుణం లోపల పనిచేస్తున్నాయి. తమస్లోనే రజస్ మరియు సత్వ పనిచేస్తున్నాయి. రజస్కు కూడా 3 గుణాలుంటాయి. తామసిక రజస్, రాజసిక రజస్ మరియు సాత్విక రజస్. అలాగే సాత్విక గుణానికి కూడా 3 గుణాలుంటాయి. తామసిక సత్వ, రాజసిక సత్వ మరియు సాత్విక సత్వ.
కాని ఇది ఏమిటి? వీటిని కూడా చాలా లోతుగా అర్థం చేసుకోవాలి. ముందుగా తామసిక తమస్. ఊహించుకోండి, సోఫాలో కూర్చున్నారు, ముందు టీవీ నడుస్తోంది మరియు రిమోట్ కూడా పక్కన పడి ఉంది. కాని మనసులో అనేక ఆలోచనలు నడుస్తున్నందువల్ల ఛానల్లో ఏమి నడుస్తోందో అంతకేమీ సంబంధం లేదు. మరియు సోఫాలో కూర్చొని కూర్చొని ఎక్కడో లాస్ట్ అయిపోయారు, జీవిత సమస్యల్లో చిక్కుకున్నారు. దీనివల్ల మీకు తెలియదు కూడా పక్కన రిమోట్ పడి ఉంది మరియు టీవీ నడుస్తోందా లేదా, మీరు పూర్తిగా ఆలస్యంలా పడి ఉన్నట్టు. ఇదే తామసిక తమస్. అంటే కార్యం జరిగే సాధ్యత లేదు. దీనికి తెలియదు కూడా పక్కన రిమోట్ పడి ఉంది మరియు టీవీ నడుస్తోందా లేదా. ఇది అవసాద, భారీ ఆందోళన, భారీ కోపం, భయం, దుఃఖం, ఈర్ష్య వంటి స్థితి. అంటే ఎప్పుడు ప్రతి సమయంలో లాస్ట్ అయినట్టుండడం. ఇప్పుడు రాజసిక తమసంటే ఏదైనా జరిగే సాధ్యత, పక్కన పడిన రిమోట్తో ఛానల్ మార్చవచ్చు, తెలుసు, అలా చేయవచ్చు, కాని ఆలస్యంలా పడి ఉన్నారు. ఇది రాజసిక తమస్. అంటే మీరు కొంచెం కూడా జోరు వేస్తే ఛానల్ మారిపోతుంది మరియు తమస్ నుంచి నేరుగా రజస్ అవుతుంది. తర్వాత సాత్విక తమస్. మనం రాత్రి నిద్రపోతాం. ఇది సాత్విక తమస్. ఇక్కడ మనం నిద్రపోవాలి, ఇక్కడ ఏమీ జరగడం లేదు. ఉదయం లేస్తాం మరియు లేవడానికి సాధ్యత ఉంది, కాని మీరు నిద్రపోయారు, ఎందుకంటే మీ శరీరానికి దాని అవసరం. మరియు ఇది తమస్ మంచిది. రాత్రి లోతైన నిద్రలో మనం ఛార్జ్ అవుతాం. ఇది తమస్ మంచిది. నెక్స్ట్ తామసిక రజస్. ఊహించుకోండి, భ్రష్టాచారి రాజకీయవేత్తలు, చెడ్డవాళ్లు, వాళ్లకు అనేక పేర్లున్నాయి. వాళ్ల పేర్లు తీసుకుంటే మీరు జంప్ చేయడం మొదలు పెడతారు, ఎందుకంటే మీరు వాళ్లను కూడా మీ నాయకులుగా భావిస్తూ ఉంటారు, వాళ్లను ఫాలో చేస్తూ ప్రచారం కూడా చేస్తూ ఉంటారు. కాని మీరు నాదాన్ వాళ్ల వాస్తవికతకు అజ్ఞానంలో ఉన్నారు. సరే, ఈ అన్ని చెడ్డవాళ్లలో చాలా శక్తి నిండి ఉంటుంది, చరిత్ర నుంచి కూడా తెలుసుకోవచ్చు. కానీ నిండిన శక్తి చెడ్డ ఉద్దేశ్యాలతో నిండి ఉంటుంది. వాళ్ల దగ్గర చాలా పవరుంది, డబ్బు బలంతో ఏమైనా చేయించేస్తున్నారు మరియు ప్రజలకు నష్టం కలిగిస్తున్నారు. ఈ శక్తి రజస్. కాని వాళ్ళు చేస్తున్నది ఆ శక్తిని వాళ్ళు తప్పు దిశకు తీసుకెళ్తున్నారు. ఇది తామసిక రజస్. హిట్లర్లో చాలా శక్తి ఉంది. అతను కోరుకుంటే పూర్తి ప్రపంచ మ్యాపును మంచిగా మార్చేవాడు. కాని అతని శక్తికి ఇంధనం తప్పు ఉద్దేశ్యం నుంచి వచ్చింది. ఈ స్థితి ఈరోజు చాలా మందిలో కనిపిస్తుంది. వాళ్ళు చెడ్డ ఆలోచనలతో నిండిపోయారు మరియు ఇదే కారణం ప్రతిచోటా పరిస్థితులు చాలా దయనీయంగా ఉంటున్నాయి.
సరే, మీ స్వంత ఆలోచనలను కూడా పరీక్షించుకోండి. నెక్స్ట్ రాజసిక రజస్. ఊహించుకోండి, ఏదో పెద్ద ప్లేయరు, పారిశ్రామికవేత్త, పూంజిపతి, వ్యాపారి, వాళ్ళలో చాలా చేయగల శక్తి ఉంది. కానీ అది తన కోసమే చేస్తున్నాడు, తన స్వార్థం కోసం చేస్తున్నాడు. ఇది రాజసిక రజస్. ఒక రాజులాగా అతను తన ప్రజల కోసం అంతా చేస్తాడు, కానీ అందుకే అతను రాజుగా ఉండిపోవాలని. ఇక్కడ ఎవరి నష్టము కూడా కాదు మరియు మేలు కూడా జరుగుతుంది.
ఉదాహరణకు కొందరు ట్యాక్స్ ఎగవేటు కోసం దానమిస్తారు. దానివల్ల ట్యాక్స్ ఇవ్వకుండా తప్పించుకుంటారు మరియు డబ్బు కూడా దాచుకుంటారు. నెక్స్ట్ సాత్విక రజస్. డాక్టర్లు, సాధువులు, సంతులు, మహాత్ములు, సమాజంలో చిన్న చిన్న సంస్థలు ఉంటాయి. వాళ్ళు ప్రజల మేలు కోసం పనిచేస్తారు. ఇది సాత్విక రజస్. దీన్ని మీ ప్రస్తుత జీవితం నుంచి కూడా అర్థం చేసుకోవచ్చు. ఉదాహరణకు మీరు డబ్బు సంపాదిస్తున్నారు మరియు మీకు తెలుసు డబ్బు ఎందుకు సంపాదించాలి. నేను మంచి డబ్బు సంపాదించి తరువాత ఆధ్యాత్మిక యాత్ర మొదలెట్టుకుంటాను మరియు కేవలం మీ అవసరాలకు తగినంత డబ్బు సేకరించాలని కోరుకుంటారు. తద్వారా జీవితాన్ని సుఖమయం చేసుకోవాలని. ఎక్కువ డబ్బు సంపాదించే లోభం లేదు. ఇది సాత్విక రజస్. ఇక్కడ మీకు బాగా తెలుసు మీ శక్తితో ఏమి చెయ్యాలో. నెక్స్ట్ తామసిక సత్వ. ఇది చాలామందితో జరుగుతుంది, మీతో కూడా సాధ్యమే. ఉదాహరణకు మీరు ఎవరినైనా ప్రేమిస్తున్నారు, కానీ అతను మీకు భావం ఇవ్వడం లేదు, బదులు దుఃఖమిస్తున్నాడు. మోసం, కపటం, ఈర్ష్య చేస్తాడు. కానీ మీరు అతన్ని ప్రేమిస్తున్నారు కాబట్టి మీకు అంతా బాగానే నడుస్తున్నట్టు అనిపిస్తుంది. ఇది చాలా లోతైన విషయం చెప్తున్నాను. మీరు మౌన సమ్మతి కూడా ఇస్తూ ఉండవచ్చు. పై విషయాలను తెలుసుకుని మళ్ళీ లోతుగా అర్థం చేసుకోండి. నెక్స్ట్ రాజసిక సత్వ. దీన్ని నేను నా స్వంత ఉదాహరణతో చెప్తాను. ఉదాహరణకు మేము మీకు చెప్పే జ్ఞానం నిండిన మాటలు, వాటిని తెలుసుకుని అమలు చేస్తే మీ జీవితంలో మార్పులు రావడం మొదలవుతుంది. మీ ఆలోచన విధానం మారిపోతుంది. మీరు ముందు కంటే చాలా బాగా ఫీల్ అవుతున్నారు. మేము మిమ్మల్ని ఒక ఉన్నత స్థాయికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాం మరియు ఆధ్యాత్మిక సమాచారం ఇస్తున్నాం. కానీ ఎక్కడో ఒకచోట మాకు కూడా మా జీవిత అవసరాలు పూర్తి చేయాలి. కాబట్టి బదులుగా యూట్యూబ్ మాకు డబ్బిస్తుంది. మా ఉద్దేశం ఏమీ కాదు, చాలా వీడియోలు చేసి డబ్బు సంపాదించడం కాదు. కానీ మా అసలు ఉద్దేశం మిమ్మల్ని ఆధ్యాత్మికత అనే ఆ దారిలో తీసుకెళ్లడం, జీవితం సమతుల, స్థిర మరియు శాంతంగా ఉండేలా. మేం కోరుకుంటున్నాం మా వీడియోల ద్వారా మీరు కేవలం సమాచారం మాత్రమే తీసుకోకుండా దాన్ని మీ జీవితంలోకి కూడా తీసుకురావాలి. దానివల్ల నెమ్మదిగా మహాలక్ష్మి మరియు మహాసరస్వతి మీ దగ్గరకు స్వయంగా రావడం మొదలవుతుంది. ఇది రాజసిక సత్వ. ఇక్కడ మాకు తెలుసు, మేము మీకు జ్ఞానమిస్తున్నాం మరియు మా నుంచి స్నేహితులను మరో డైమెన్షన్కు పంపిస్తున్నాం మరియు మా దగ్గరకు వచ్చినది మీకు చెప్తున్నాం.
అందుకే జీవితంలో ఉన్నతి కావాలి మరియు మరో డైమెన్షన్తో కనెక్ట్ అవ్వాలంటే ఈ రాజసిక సత్వాను అవలంబించాలి. సరే రండి, మేం ముందుకు వెళ్దాం. చివరిది సాత్విక సత్వ. ఇది చాలా ఉన్నత స్థాయి సత్వ. దీన్ని సమాధి అనవచ్చు. ఇక్కడ ఏమీ మిగలదు, కేవలం స్థిరమైపోయారు, అంతా అయిపోయింది. ఇక్కడ డబ్బు సంపాదించడం కాదు, తన కోసం ఏమి చేయడం కాదు, ఎవరి కోసం ఏమి చేయడం కాదు, కేవలం సమాధి. ఇది స్థాయి పెద్ద పెద్ద సాధువులు మహాత్ములకు ఉంటుంది. పేర్లు మీకు తెలిసే ఉంటాయి, సర్చ్ కూడా చేసుకోవచ్చు. ఇది సాత్విక సత్వ. కాబట్టి ఇప్పుడు మీరు తమస్, రజస్ మరియు సత్వతో పాటు వీటి ప్రతి ఒక్కటి 3 రకాలు కూడా అర్థం చేసుకున్నారు. అందుకే నవరాత్రి 9 రోజులు మహాకాళి, మహాలక్ష్మి మరియు మహాసరస్వతి 3 3 రోజులుంటాయి. కాబట్టి ఇప్పుడు మీరు ఇది కూడా అర్థం చేసుకున్నారు కదా, డబ్బు మరియు జ్ఞానం అంటే లక్ష్మీదేవి మరియు సరస్వతీదేవి ఒక ప్రవహించే శక్తి. ఇది ఎవ్వరి దగ్గర ఆగదు, కానీ ప్రవహిస్తూనే ఉంటుంది. ఎవరి దగ్గరకు వచ్చినప్పుడు తన బుద్ధి ప్రకారం, తన చైతన్యం ప్రకారం ఉపయోగించుకుంటాడు. కాని కొంచెం లోతుగా ఆలోచించండి. ఎవరి చైతన్యం ఉన్నత నాణ్యత కలిగి ఉంటే అతను తన దగ్గరకు వచ్చిన డబ్బు మరియు జ్ఞానంతో ఏమేం చేయవచ్చు మరియు ఎలా ఉపయోగించి తక్కువ సమయంలో సంపన్నుడవుతాడు? సరే, ఇది ప్రత్యేక విషయం, బయట చెప్పడం నిషేధం, ఎందుకంటే కొన్ని ప్రత్యేక సూత్రాలతో వీటిని పూర్తి చేయవచ్చు. చెప్పడానికి అర్థం, డబ్బు మరియు జ్ఞానాన్ని మీరు మీ దగ్గర సేకరించలేరు. సేకరిస్తే ఓవర్లోడ్ అయిపోతారు మరియు ఉదాసీనత అవసాదంలో చిక్కుకుంటారు. ఇది ఎక్కడో ఒక చోట నుంచి బయటపడుతుంది ఖచ్చితంగా. మీ గుర్తుండే ఉంటుంది, నోట్బందీలో నల్లధనం ఎలా నాశనమైందో. నిమిషాల్లో డబ్బు మట్టయిపోయింది. చెప్పడానికి అర్థం, ప్రవహించే నదిని ఒక్కచోట సేకరిస్తే ఓవర్ఫ్లో వల్ల నష్టమే కలుగుతుంది. అలాగే జ్ఞానాన్ని సేకరించి కూర్చుంటే మనల్ని అహంకారం చుట్టుముట్టుతుంది. మరియు నెమ్మదిగా ఈ జ్ఞానం బహిర్గత చేసే జ్ఞానం మనకు ఏ పనికి రాదు. అందుకే డబ్బు మరియు జ్ఞానం ఎంత పంచితే అంత వస్తుంది, ఎందుకంటే ఇద్దరూ ప్రవహించే శక్తులు. కాబట్టి డబ్బు మరియు జ్ఞానం అంటే లక్ష్మీదేవి మరియు సరస్వతీదేవిని మీ దగ్గర ఆపుకోవాలంటే వీటితోనే ప్రవహించాలి. అంటే ఇద్దరూ ఎక్కడెక్కడికి కలిసి వెళ్తున్నారో మీరు కూడా ప్రవహించాలి. ఇదే అసలు వాస్తవిక జీవంత తంతు. ప్రతి క్షణం మీతో జరుగుతుంది. ఇంకా అర్థం కాలేదా? ఆగండి, నేను చెప్తాను. లక్ష్మీ మరియు సరస్వతిని మీ జీవితంలోకి ఎలా తీసుకురావాలి? మీరు ప్రవాహంలో ఉండండి. ఎందుకంటే డబ్బు మరియు జ్ఞానం ఎప్పుడూ ఆగవు, ఇవి ప్రవహిస్తూనే ఉంటాయి. అందుకే వీటిని పంచుతూనే ఉండండి. ఎంత మీరు ఇతరులకిస్తారో అంత మీ దగ్గరకు మరిన్ని వస్తాయి.
సమతుల్యత పాటించండి. ఎందుకంటే కేవలం లక్ష్మి ఉంటే అహంకారం మరియు అతిభోగం పెరుగుతుంది. మరియు కేవలం సరస్వతి ఉంటే జీవితం అసమతుల్యమై పేదరికం వైపు వెళ్తుంది. ఇద్దరి సమతుల్యతే సుఖీ జీవితానికి ఆధారం. ప్రస్తుతాన్ని ఆమోదించండి. మీ జీవితం ఇప్పుడు ఎలాగైనా ఉన్నదో అది కూడా తంతు. మీరు ఈ స్థితిని సరిగ్గా అర్థం చేసుకుంటే నెమ్మదిగా కొత్త స్థితులు ఏర్పడతాయి. గుణాల అభివృద్ధి చేయడం అంటే తమస్ను నియంత్రణలో ఉంచడం, రజస్నుకు సరైన దిక్క ఇవ్వడం మరియు సత్వాను స్థిరం చేయడం. ఇదే లక్ష్మి మరియు సరస్వతిని పిలవడానికి మార్గం. కాబట్టి మిత్రులారా, ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు కదా, లక్ష్మీ మరియు సరస్వతిని పిలవడానికి అతి పెద్ద తంతు మీ జీవిత సమతుల్యత, మీ జ్ఞానం మరియు మీ కర్మలు. వెళ్తూ వెళ్తూ కమెంట్ బాక్స్లో జై మాతాది రాయడం మర్చిపోకండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే దీన్ని ఇతరులకు ఖచ్చితంగా చేర్చండి. ఎందుకంటే జ్ఞానం మరియు లక్ష్మి రెండు పంచుకున్నప్పుడే వస్తాయి. ధన్యవాదాలు.